హాయ్ అండి, ఈరోజు మా ఛానల్లో వీడియో వచ్చేసి బీరకాయ పెసరపప్పు కర్రీ చేయబోతున్నానండి. Healthy and tasty recipe. ఈ రెసిపీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. ముందుగా పెసరపప్పు నానబెట్టుకోవాలండి. ఒక కప్పు పెసరపప్పు తీసుకుని ఒక పావు గంట నానబెట్టానండి శుభ్రంగా కడిగి. ఒక బీరకాయ తీసుకుని పొట్టు తీసేసి సన్నగా తరుక్కోవాలి. ముందుగా స్టవ్ అంటించుకుని బాండీ పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలండి. కొద్దిగా ఆవాలు, పచ్చెనపప్పు, మినపప్పు, జీలకర్ర వేసుకుని కొంచెం ఫ్రై చేసుకోవాలండి. 2 ఎండుమిరగాయలు తుంచేసి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవనిచ్చి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకున్నామండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. ఇవి కొద్దిగా ఫ్రై అవనిద్దామండి. కొద్దిగా పసుపు వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకుందామండి. పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. కరివేపాకు ఒక రెమ్మ కరివేపాకు వేసుకుందాం అండి. ఇవి కొద్దిగా ఫ్రై అవనిచ్చి బీరకాయ ముక్కలు వేసుకుందాం. బీరకాయ ముక్కలు వేసుకుందాం అండి. ఒక 5 నిమిషాలు మగ్గనిద్దాము. బీరకాయ ముక్కలు కొద్దిగా మగ్గాయండి. టమాటా ముక్కలు కూడా వేసి మగ్గనిద్దాం.
బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు కొద్దిగా మగ్గాయండి. పెసరపప్పు వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. కలుపుకుని కాసేపు మూత పెట్టుకుని ఉడికిద్దాం. బీరకాయ ముక్కలు టమాటా ముక్కలు మగ్గాయండి. ఉప్పు కారాలు వేసుకుందాం. రుచికి సరిపడిన ఉప్పు వేసుకుందామండి. కొద్దిగా కారం. ఒకసారి కలుపుకుని గ్లాస్ నీళ్ళు పోసుకుందాం. చిన్న గ్లాసు నీళ్ళు పోసుకుందామండి. ఎక్కువగా పోయిన అవసరం లేదు. ఒక 2 నిమిషాలు ఉడకనిద్దాం. కర్రీ ఉడికిందండి. గరం మసాలా వేసుకుందాం. ఒక అర స్పూన్ గరం మసాలా వేసుకుందాం అండి. కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం. ఒకసారి కలుపుకుందామండి. ఈ కర్రీ అన్నంలోకి చపాతీలకి కూడా బాగుంటుందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి.